ఈ మధ్యకాలంలో ఆడపిల్లల వస్త్రధారణ మీద చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు ఓపెన్ గా మాట్లాడాలంటే ఈ మధ్యకాలంలో శివాజీ మాట్లాడాడు శివాజీ ఈజ్ నాట్ మై టార్గెట్ మకాళకం ఎవరైనా సరే శివాజీ నా టార్గెట్ అనుకుంటే అది మీ ఇష్టం కానీ ఒక టైప్ ఆఫ్ మన సమాజంలో ఒక ఒక రకమైన రుగ్మత వెళుతుంది అదేంటంటే మోరల్ పోలీసింగ్ మోరల్ పోలీసింగ్ ఎంత మిత్తులో బతుకుతున్నారంటే సామాన్య జనం చాలామంది చాలామంది ఈ ఈ మేల్చావనిస్టిక్ సొసైటీ మగ అహంకారంతో ఉన్నటువంటి మన సమాజం ఆడపిల్ల ఎలా ఉండాలి ఆడపిల్ల వస్త్రధారణ ఎలా ఉండాలి ఆడపిల్లలు ఎలా మాట్లాడాలి ఆడపిల్లలు ఏం మాట్లాడాలి ఏమి మాట్లాడకూడదు దీని మీద ప్రతి ఒక్కరు అతను పండితుడు కానించి పామరుడు దాకా ప్రతి ఒక్కడు ఆడపిల్ల ఎలా ఉండాలో మాట్లాడతారు ఫస్ట్ పాయింట్ దీన్ని మోరల్ పోలీసింగ్ అంటారు ఇది ఎగెన్స్ట్ కాన్స్టిట్యూషన్ ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోకూడదు ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోవాలి అని చెప్పడానికి మీకు ఏం ఉంది ఏ రైట్ ఉంది మీకు అంటే మగవాడు కాబట్టి ఎవరి గురించి అని ఏదన్నా స్వేచ్ఛగా మాట్లాడతారా దురదృష్టం ఏంటంటే ఇలా మాట్లాడే మగవాళ్ళకు కూడా ఆడవాళ్ళ నుంచి ఒక రకమైన మద్దతు లభిస్తుంది మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఖచ్చితంగా వాళ్ళ నుంచి వచ్చింది కాదు అందరు యాక్సెప్టెన్స్ భర్త ఏమనుకుంటాడో ఆ చుట్టుపక్కల మగవాళ్ళు ఏమనుకుంటారో ఇంకొక వ్యక్తులు ఏమనుకుంటారు అనే మాట్లాడే ఆడవాళ్ళు తప్ప ఎన్న ప్రతి ఆడబిడ్డకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది ఎలాగో ఒక ఆడపిల్ల డ్రెస్ ఇలా ఉండాలని మనం అడుగుతాం ఎలాగో ఒక ఆడపిల్ల ఈ డ్రెస్ వేసుకోవాలని చెప్తాం ప్రపంచంలో ఫ్యాషన్ అనేక రకాలుగా మారుతుంటుంది అవి ఎలాగైనా ఉండొచ్చు దయచేసి మన చెల్లెలు మన తల్లి మన చెల్లెళ్ళు అందరూ మనవాళ్ళే మన బిడ్డలే ఆడపిల్ల కాబట్టి ఆమె ఇలా ఉండాలని చెప్పే హక్కు మనకు లేదు నేను ఇవాళ మీ అందరి ముందు ఒకప్పుడు నేను కూడా అలాంటి ఇన్ఫ్లుయెన్స్ లో ఉండి తర్వాత రియలైజ్ అయ్యే తప్పు కదా నాకేం హక్కు ఉంది ఒక ఆడబిడ్డ ఇలా ఉండాలి అని చెప్పే హక్కు నాకు ఏముందని చెప్పి నేను మార్చుకొని నేను అటువైపు వెళ్తే నాకు ఇంకొక రకమైన ప్రపంచం కనపడింది అరే వాళ్ళు ఏం తప్పు చేశారయ్యా వాళ్ళు ఏం తప్పులు చేశారని చెప్పి వాళ్ళని అడ్డగోలుగా మీద పడిపోతున్నాం ఇలా డ్రెస్ వేసుకోవాలి వేసుకోకపోతే చాలా వాళ్ళని ఒక తప్పుడు క్యారెక్టర్గా ఎలా ట్రీట్ చేస్తారు సరే ఒక విషయం చెప్తున్నాను ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయం ఏంటంటే ఆడపిల్లల మీద జరిగేటువంటి అట్రాసిటీసు వాళ్ళు వేసుకున్న వస్త్రధారణ మీద కాదు మగవాడి యొక్క క్రూరత్వం మగవాడి యొక్క బలం పశు బలం వీటి మీద దీనికి తగ్గట్టుగా వాడి పశు బలానికి వాడి క్రూరత్వానికి తగ్గట్టుగా ఆడపిల్లలు బలైపోతారు తప్ప ఏ ఆడపిల్ల కూడా వస్త్రధారణ మీద అవ్వలేదు ఇది మిత్ మీరు కావాలంటే ఏ అని చూడండి ఏ యూట్యూబ్లోనే కొట్టండి లేకపోతే ఏ గూగుల్లోనే వెతకండి చరిత్ర చూసుకోండి ప్రతివాడు వాడు స్టేజ్ ఎక్కేసి ఆడపిల్ల ఎలా ఉండాలి అలా ఉండాలి మీరు ఎప్పుడు చెప్పడానికి ఆడపిల్ల ఎలా ఉండాలండి బతకనేయండి ఏ మగవాడితో సమానంగా బ్రతికే హక్కు లేదా ఆడపిల్లలకి ఏ వాళ్ళకి నచ్చిన రాసి వేసుకునే హక్కు లేదా సెక్యూరిటీ అనేది ప్రతి ఒక్కరి హక్కు ప్రతి ఒక్కళ్ళే ఆడ కాని మగ్గు కాని అయితే ఎస్పెషల్లీ ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి వ్యవస్థలు ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి పరిస్థితులు లేవు అంటే మోస్ట్ ఇన్సెక్యూర్ ప్రపంచంలో ఇంకా మనం ఉన్నాం నా యొక్క కన్సర్న్ ఏంటంటే మీరు మీరు ఎలాగైనా ఉండడమ్మా ఎంత స్వేచ్ఛగానూ ఉండండి ఎలాంటి వస్త్రధారణ చేసుకోండి కానీ మీరు అది అది సెలబ్రిటీ అవనండి సినిమా యాక్టర్స్ అవనండి పొలిటికల్ పాలిటిక్స్లో ఉన్నటువంటి ఫిమేల్ అవనండి చిన్నపిల్లలు అవనండి పెద్దవాళ్ళు అవనండి మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీరు వెళ్లాల్సినప్పుడు ప్రాపర్ రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు రక్షించుకునేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి మీరు అవసరమైతే ఒక ఆత్మరక్షణ సంబంధించినటువంటి విద్యలను నేర్చుకోండి లేదా ప్రాపర్ ప్రొటెక్షన్ అంటే ఒక సెక్యూరిటీ పెట్టుకోవడం ముందుకెళ్ళండి మన దురదృష్టం మన కర్మ ఏంటంటే ఇంకా మేల్ చావనిస్టిక్ పిగ్స్ ఉన్నటువంటి మన సమాజం దుర్మార్గులైనటువంటి మగ జాతి ఉన్నటువంటి సమాజం ఉంది ఎలా పడితే అలాగే అవకాశం దొరికితే చిన్న పెద్ద తేడా లేకుండా పశువుల్లో ప్రవర్తించేటువంటి మనస్తత్వం చాలా మంది మొగోళ్ళలో ఉంది పబ్లిక్ లో ఒకేసారి గుంపుగా చేసేటువంటి అకృత్యానికి మేము దొరకమైనటువంటి మనస్తత్వంలో ఉన్నారు మీరు మీరు ఎలా ఉండాలో అలా ఉండండి మీకు ఎలా కావాలో అలాగే ఉండండి ఎలాంటి డ్రెస్ వేసుకోవాలో అలాగే వేసుకోండి తప్పే లేదు చెడ్డ పనులు చేయకండి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ గా బారకండి క్రైమ్ చేయకండి ఇది చెప్పండి మీరు అంతేగాని ఇలా డ్రెస్ వేసుకోవద్దు ఇలా ఉండొద్దు ఎలా ఉందండి మనకి మగవాళ్ళకి ఏం ఉందండి మహా చెప్పాలనుకుంటే అమ్మ మీ మీద ఎవరన్నా అటాక్ చేస్తే తిరిగి కొట్టగలిగేటువంటి శక్తిని సంపాదించుకోండి డిఫెన్స్ నేర్చుకోండి ఇది ఇది బుల్డంతా బట్టలు కప్పుకున్న ఇదే వర్తిస్తుంది ఒక స్టైల్గాను లేకపోతే ఒక మోడల్ మోడల్గా ఆడుచుకున్న డ్రెస్ వేసుకున్న ఆడపిల్లలకి ఇదే వర్తిస్తుంది దీనికి మగవాడి యొక్క చండాలమైనటువంటి మనస్తత్వం చాలా అంటే నాట్ ఆల్ మేల్ సపోజ్ కొంతమంది కులియల్ ఒక ఒక ఆడదాన్ని విలాస వస్తువు చూసే ప్రతి మగ వెధవతి చెప్తున్నాం వాళ్ళకి ఏ అయినా ఒకటే ఒళ్ళు నిండా పట్ల కప్పుకున్నా ఒకటే మోడర్న్ గా స్టైల్ గా వేసుకున్న ఆడది ఒకటే వాళ్ళు కొంతమంది గురించి ఆడపిల్ల ఎలా ఉండాలి అలా ఉండాలి చెప్పడానికి ఏంటి మీరు ఒకసారి వడ్డాది పాపయ్య గారి బొమ్మలు చూసారా మన అజంతా శిల్పాలు చూసారా చాలా స్టైలిష్ గా మోడర్న్ గా ఉంటాయి అంటే ఆడదానికి వస్త్రాలంకరణ అనేది ఆయా సమాజాల యొక్క కల్చర్ బట్టి మారుతుంటది ప్యాంటు షర్ట్ వేసుకుంటే తప్ప చుడిదార్ వేసుకుంటే తప్ప లేకపోతే మోడర్న్ మిడ్డి వేసుకుంటే తప్ప ఇది వాళ్ళ తప్పు కాదు వాళ్ళకి సరిగ్గా రక్షణ కల్పించలేకపోవటం రాజ్యాంగమైనటువంటి మన ప్రభుత్వ వ్యవహారం వాళ్ళకి సరిగ్గా రక్షణ కల్పించకపోవటం ప్రభుత్వ వైఫల్యం అవుతుంది దాన్ని ఎంకరేజ్ చేసి దాన్ని దాన్ని అడ్డుగా తీసుకొని ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని అడ్డుగా పెట్టుకొని దాన్ని పోయే దుష్కర మూకల యొక్క పని తప్ప ఆడపిల్లలు తప్పు కాదు ఆడపిల్లలు వేసుకునే డ్రెస్సు వల్ల ఆడపిల్లల మీద అత్యాచారం జరుగుతుందని మీరు మీ పనికి మారిన కామెంట్లను సపోర్ట్ చేసుకుంటాక మాట్లాడే మాట ఇది మారిపోతుంది సమాజం ఏ వచ్చాం మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోకి వచ్చాం ఇంకా ఆడపిల్ల ఎలాగ ఉండాలని చెప్పి మనస్తత్వం ఉన్న మగవాళ్ళని ఖండించాలి ఇన్ని కబుర్లు చెప్తున్నారు నేను ఒకసారి లాంగ్ బ్యాక్ చెప్పాను ఒక ఇద్దరు మహానుభావులు ముగ్గురు మహానుభావులు మాట్లాడిన మాటలు చెప్పాను వాళ్ళు ఇలాగే కామెంట్ చేశారు అప్పుడు వాళ్ళకి ఆన్సర్ చెప్పారు ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా ఆడదాన్ని అవమానించిన ఏ ఒక్కడు కూడా బాగుపడలేదు మన పురాణాల ప్రకారం ద్రౌపదిని నడి సభలో అవమానించిన ప్రతి కౌరవుడు సర్వనాశనం అయిపోయాడు ఇంక్లూడింగ్ భీష్మాచార్యుడు ద్రోణాచార్యుడితో సహా ఇప్పుడు నేను మాట్లాడిన నాకు వంద కామెంట్లు పెడతారు మీరు నాకు తెలుసు ఆయన నేను నా ఓపెన్ నేను నా వాయిస్ ఓపెన్ చేయకపోతే తప్పు చేసిన అవుతాను నేను చెప్తున్నాను ఇలాగ ఎవడైతే సమాజంలో ఆడపిల్లలు ఎలా ఉండాలని చెప్పారో వాళ్ళకి చెప్పు తీసుకొట్టేలాగా మీరు సమాధానం చెప్పకపోతే ఇప్పటికైనా మీరు వాయిస్ అవుట్ చేయకపోతే మిమ్మల్ని మీరే నష్టపరుచుకున్నట్టమా ఇవాళ నేను వచ్చి మాట్లాడతాను కదా ఒక మీ మీ తోటి తండ్రి అనుకోండి తమ్ముడు అనుకోండి అన్న అనుకోండి ఏదో అనుకుంటున్నాను అంటాడు మీరు ఇప్పటికైనా మీరు బయటకు వచ్చి మాట్లాడండి